బండ్లు లోపలికి రానిస్తలేదు, బండ్లు రానిస్తలేదు. ప్రాబ్లం ఉన్నాయి కదా వాళ్ళకు, రోడ్డు సాఫ్లే కదా.
ముందుగా రామాయంపేట పట్టణ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేమైతే ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారి ఆదేశం మేరకు ఎటువంటి చిన్న ఇబ్బంది జరగవద్దు, మనం గణేష్ ఉత్సవాలు ఎలా నిర్వహించినామో, నిమజ్జనానికి ఏర్పాట్లు చేసినాము, బతుకమ్మ పండుగ కూడా అలాగే ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ అన్ని బతుకమ్మ ఘాట్లలో ఏర్పాట్లు చేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు నిన్నటి వరకు భారీ వర్షాలు ఉన్నా సాధ్యమైనంత వరకు మంచిగానే ఏర్పాట్లు చేయడం జరిగింది. లైటింగ్ కానీ, రోడ్లు కానీ, మన శానిటేషన్ కానీ అన్ని రకాల తీసుకొని వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ అధికారులతో భద్రత కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఘాట్లో మున్సిపల్ సిబ్బందిని, మున్సిపల్ అధికారులను, గజగీతగాళ్ళను కూడా పెట్టడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు. మా సఫాయి కార్మికుల నుంచి మున్సిపల్ కమిషనర్ వరకు, ఇంజనీరింగ్ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ అందరూ సహకరిస్తారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వచ్చే మరి బతుకమ్మ పండుగ వరకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు కూడా లేకుండా ఖచ్చితంగా తొలగిస్తాం. మా ఎమ్మెల్యే గారి సహకారంతో, డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి సహకారంతో బతుకమ్మ ఘాట్లను కూడా ఘనంగా పునర్నిర్మిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా పట్టణ ఆడపడుచులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మా సోదరీమణులకు తెలియజేస్తాం.
ఈ బతుకమ్మ పండుగ సంబరాలు ఎన్ని గంటల నుండి స్టార్ట్ అయినాయి సార్?
దాదాపు మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇండ్ల మధ్యలో అక్కడ దుర్గామాత ఎక్కడైతుందో అక్కడంతా గల్లీలో ఆడుకోవడం జరిగింది. 4 గంటల నుంచి బతుకమ్మ ఘాట్లకు ఒక వరదలాగా మా ఆడపడుచులంతా ఉత్సాహంగా ఈరోజు వరుణుడు కూడా కనికరించి ఈరోజు ఎండ సూర్యదేవుడు వచ్చింది కాబట్టి, ఎండ వచ్చింది కాబట్టి ఉత్సాహంగా మహిళా సోదరీమణులు, మా యువతులంతా, మా పట్టణ యువతులు, మా పట్టణ ఆడబిడ్డలంతా ఉత్సాహంగా బతుకమ్మలు తీసుకొని, వాళ్ళ సద్దులు తీసుకొని బతుకమ్మ ఘాట్ల వద్ద వచ్చి వాళ్ళు ఇక్కడ 5 ప్రదక్షిణలు చేసి ఇక్కడ ఆటలు ఆడుకొని పాడుకొని మళ్ళీ నిమజ్జనం చేయడం జరిగింది. ఘనంగా బతుకమ్మలు నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఈ బతుకమ్మ ఘాట్ల వద్ద ఏమేమి సదుపాయాలు చేశారు సార్?
ప్రతి బతుకమ్మ ఘాట్లకు అన్ని రోడ్లను కూడా, ఎందుకంటే నిన్నటి వరకు కంటిన్యూ 2 నెలల నుంచి వర్షాలే పడుతూ రోడ్లన్నీ ధ్వంసమైన పరిస్థితుల్లో అన్ని బతుకమ్మ ఘాట్లకు కూడా రోడ్లు పునర్నిర్మించడం జరిగింది. అదేవిధంగా అన్ని బతుకమ్మ ఘాట్లకు లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గజగజ ఈతగాళ్ళం పెట్టడం జరిగింది. సాధ్యమైనంత వరకు శానిటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ పెట్టడం జరిగింది.
అన్ని రకాల సౌకర్యం మనకు అందుబాటులో ఉన్న సౌకర్యాలన్నింటినీ, దృష్టిలో ఉన్న సౌకర్యాలన్నింటినీ కూడా ఎక్కడ చిన్న ఇబ్బంది కూడా ఆడపడుచులకు జరగొద్దని, ఇబ్బంది జరగొద్దని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.
Thank you sir. ఈ బతుకమ్మ ఘాట్ల వద్ద మీరు ఎలాంటి సదుపాయాలు కల్పించారు?
చెప్పండి సార్, పర్లేదు చెప్పండి.
పర్లేదు, నాకు మన తెలియదు, లైట్ తీసుకో. ఆఫీసర్ ఏమి ఇస్తారేమో.
లైవ్ ఇది.
లైవా? Okay okay okay, sorry.
అరే అంత అవకాశం రాదు ఎస్ఐ సార్. అరే అన్న ఎటువైనా
నువ్వు మాట్లాడతావా? మాట్లాడతారు ఎవరన్నా? మాట్లాడతారు ఎవరన్నా? మాట్లాడు బతుకమ్మ పండుగ గురించి చెప్పు. రామాయంపేట పట్టణంలో మల్లెచెరువు కట్ట పైన మనం బతుకమ్మ సంబరాల మహిళలను చూస్తున్నాం.
మాట్లాడతావా? ఇంటర్వ్యూ తీసుకుంటా. నీ ఫోన్లో వస్తుంది చూడు, వస్తుంది వస్తుంది సిహెచ్ అని కొట్టు. ఉన్నది ఆడు బండి మీద ఉంది. అన్న నమస్తే అన్న. నమస్తే. బతుకమ్మ మనమేనా అమ్మా? నమస్తే. చాలా పెద్ద ఉంది బతుకమ్మ. ఏం పేరమ్మా మీ పేరు? చాలా బాగుందమ్మా. హాయ్. అది
మైక్ ఉందిగా.
ఏదైనా మాట్లాడే కదా మరి.
హాయ్ అన్న, చాలా గంభీరంగా జరుగుతున్నాయి అన్న ఈ సంవత్సరం బతుకమ్మ పండుగ సంబరాలు.
చెప్పు.
అంబరాన్ని అంటుతున్న సంబరాలు.
లైట్లు ఎట్లున్నాయి మన చెరువు కట్ట మీద?
బతుకమ్మ పండుగ.
చెరువు కట్ట మీద లైట్లు ఎట్లుండే?
బాగున్నాయి అన్న, బాగున్నాయి.
అంటే ఇంతకుముందు
ఇంతకుముందు కంటే ఈ సంవత్సరం చాలా కొంచెం ప్రతికూలంగా ఉన్నదనిపిస్తుంది. ఇదే సంవత్సరం ప్రతి సంవత్సరం కొనసాగాలని, వర్షాలు ఇంతగానం పడద్దని, ఇవాళ అసలు వర్షమే పడదని ఆశిస్తున్నాం. జై బతుకమ్మ, జై గౌరమ్మ.
అయిపోయినాయి బతుకమ్మ. పాడిన.
రమేష్ యాదవ్. సరే, వస్తాం.
ఎందుకంటే బయట కూడా కష్టం. హాయ్, మంచి ఇంటర్వ్యూ చేసి కదా.
ఇస్తా, ఇస్తా.
ఆయన ఉన్నాడా?
ఏడున్నారు అమ్మలు?
నమస్తే సత్యం సార్. బతుకమ్మ చాలా పెద్ద ఉంది. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి పెద్ద ఉందా? ఈసారి ప్రతిసారి ఇంతే ఉంటుంది?
ప్రతిసారి ఇంతే.
రైట్. మాట్లాడతావా? మీ బతుకమ్మ తీయమంటావా? స్ట్రక్ అయిపోతావు. ఇక్కడ మంచిగా ఫ్రీగా పెట్టుకుంటే అయిపోతుంది. స్ట్రక్ అయిపోతావు లోపల పోతే. అటు లెఫ్ట్ కోచ్. పటేలా నమస్తే. నమస్తే.
అప్పటి నుంచి వెనకాల వస్తుందా?